శ్రద్ధ. 10th class వాళ్ళు అసలు సామాన్యంగా ఈ ఏజ్లో నేర్చుకోవటం కల్లా, అది 99%. ఆ 1% ఎవరైనా ఉన్నారంటే అమ్మాయి ఒకతే. కాబట్టి ఏంటంటే అమ్మాయికి చాలా నిజంగా చిన్నదైనా చాలా మెచ్చుకోదగ్గ విషయం. నెక్స్ట్ సంహిత, సంగీత అని పడింది పేపర్లో. She Samhita, she Krishna and Gopika, రెండు ఆవిడే. వెనక కృష్ణను ముందు గోపిక, లేకపోతే ముందు కృష్ణ వెనక గోపిక. She 4th standard at ఏదో స్లేట్స్ పబ్లిక్ స్కూల్లో చదువుతుంది, ఫోర్త్ క్లాస్ చదువుతుంది. నెక్స్ట్ గోమతి. గోమతి వచ్చేసి 2 ఏళ్ల నుంచి నేర్చుకుంటుంది అనమాట. చాలా శ్రద్ధ ఉన్న అమ్మాయి, మ్యూజిక్ కూడా చాలా బాగా పాడుతుంది. నెక్స్ట్ ఇయర్ అమ్మాయికి కొంచెం అవకాశం ఇవ్వాలని నేను దేవస్థానం వాళ్ళని కోరుతున్నాను. బట్ ఈ ఏజ్లో చాలా బాగా పాడటం, క్లాసికల్ సంగీతం అనేది చాలా అరుదు, అది అందరికీ రాదు. ఇప్పుడే జస్ట్ అన్నమయ్యపురంలో తను ప్రోగ్రామ్ ఇచ్చి వస్తుందన్నమాట. ఒక 4 కృతులు అక్కడ పాడి వాళ్ళ చేత శభాషాన్ని మెప్పించుకొని ఇప్పుడు మళ్ళీ క్లాసికల్ డాన్స్ చేయడానికి 5:30 కల్లా రెడీగా ఉంది ఇక్కడ. 1 గంటకి మేకప్ వేసుకొని వెళ్ళి అక్కడ మళ్ళీ కచేరీ చేసి వచ్చి మళ్ళీ ప్రోగ్రామ్ చేసింది. She very dedicated. Next తను కిరణ్. ఇమ్మాయి కూడా వన్ ఇయర్ కూడా అవ్వలేదు. నేను 6 months USA వెళ్ళాను, 6 months నేర్చుకుంది. 6 monthsలో చాలా బెటర్గా చాలా ఎంతో శ్రద్ధగా నేర్చుకొని ఇది రెండో పర్ఫార్మెన్స్ చేసిందన్నమాట. చాలా 7th class standard భారతీయ విద్యాభవన్లో చదువుతుంది. వీళ్ళందరికీ మీరు బ్లెస్సింగ్స్ ఇచ్చి ఎంతో గొప్ప కీర్తి కూచిపూడికి కలిగిస్తారని చెప్పని నా ఆశ. మీరు కూడా చాలా వాళ్ళకి ఆశీర్వచనం కావాలని చెప్పని కోరుతున్నాను అనమాట.
వాద్య సహకారం అందించిన వాళ్ళందరికీ, మేకప్ చేసిన వారికి, వారందరికీ అమ్మవారు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని కోరుతున్నాం. ఇప్పుడు.
ఇక్కడ కూర్చోబెట్టి ఓట్ ఆఫ్ thanks చెప్పేంత లేదు, ఎందుకంటే వారు అన్ని విషయాలు చెప్పడం జరిగింది. కాకపోతే ప్రధానంగా ఈశాన్య స్థానంలో వీళ్ళు ఇంత గొప్పటి నాట్యం ప్రదర్శించారు అంటే ఇది డైరెక్ట్గా అమ్మవారికే చెందుతుంది. అది పైగా శ్రీనివాస్ గారు చేస్తున్నప్పుడు కానీ వారు చేస్తున్నప్పుడు కానీ వీరు నారాయణ తీర్థం తాలూకు పాట, తర్వాత శివాష్టకం కూడా చేశారు. రెండిటిల్లోనూ వైవిధ్యం ఉంటుందా లేదా అని ప్రత్యేకంగా చూశాను నేను. కానీ రెండు చాలా తేడాగా ఉన్నాయి. నారాయణుడు నారాయణలాగే ఉన్నాడు, విష్ణుమూర్తి శివుడు శివుడిలాగే ఉండి అన్నగారిని భర్త గారిని కూడా ఒకరే మనిషి. హాస్యమే కాకుండా లాలిత్యం చూసి వాళ్ళు ఖచ్చితంగా అమ్మవారిలో లయమయ్యారని చెప్పగలను. ఇలాంటి ప్రోగ్రాము అమ్మవారికి సమర్పించుకుంటూ మా అందరికీ ఆనందం కలిగించిన వాళ్ళందరికీను ధన్యవాదాలు. పిల్లలకి ఆశీర్వచనాలు.